జిల్లా కేంద్రంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో మరియు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు 11వ రోజు గురువారం అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఉదయం నుండి భక్తులు ఆలయానికి చేరుకుని తిరుప్పావై పట్టించి మూలమూర్తులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదము, మహదారేశ్వర ఆశీర్వచనం అందజేశారు. హరిహరాలయంలో అఖిల బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు కంజర్ల అనంతాచార్యులు వైదిక క్రతువులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయాలు స్వామివారి నామస్మరణతో మారుమోగాయి. కాగా శుక్రవారం శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో క్షీరాభిషేకము, సాయంత్రం మాతలచే సామూహిక కుంకుమార్చన కొనసాగునని నిర్వాహకులు తెలిపారు.
కోదండరామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. ధరణి జల్ల పాలన చేసే పరంజ్యోతివే. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్య. జాగు ఇక చాలును రామయ్య, పలుక వశమా నీదు మహిమా రాఘవ. రామ నీల మేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ది సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ. రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, రాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిని చేసే నీ నామము, నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మిని రామయ్యా, నీదు సర్వౌమా నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. జై శ్రీరామ్. జై శ్రీ.
మీరేల ఇరువరే, హారతి మీరేల ఇరువరే, ఆల విద్యలకెల్ల ప్రబలము. హారతి మీరేల ఇరువరే, జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. నీలతో 16 వన్నెల మేలి మీ బంగారు తల్లికి హారతి మీరేల ఇరువరే. అంబకు మంగళ హారతి మీరేల ఇరువరే.
లీలతో 16 వేల మేలిమి బంగారు తల్లికి హారతి మీరే ఇవ్వాలే.
ధర్మాని ప్రథమాన్యాసంతే హనాగం మహిమానసదత్తే యత్ర పూర్వే సాధ్యా సందేవాః రాజాధిరాజాయ ప్రసన్యసాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై.
చేస్తాము. రేపు శుక్రవారం కనుక ప్రతి శుక్రవారం ప్రొద్దున 7 గంటలకు సేవాకాలం, మనకు 8:30కు తీర్థగోష్ఠి అవుతుంది. పొద్దున 7 గంటలకు భగవద్బంధువులను రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
నిగమశిరస నిస్సమోత్తుంగవార్త కాంతో యస్యా కచలవిజై కామకౌమార్యరత్నై సుప్తాయస్యా సుప్రభాతాధరిత్రి శేషాదేవి సకలజనని సించితాత్మపాంగై మాతా శ్రీ తులసీ విధాయ విధవా శ్రీ విష్ణు చిత్తా మహాన్ ప్రాతాచైతన్యేన సంవర్ధిత గోదాదేవి సకనుగమన్య సులభ సాధారణ శ్రీరసి కల్పాదౌ వర్ణం స్వయం జనైవ దృష్టేన సర్వాత్మనా ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనిత్యమంగళం శ్రీమత్కే విష్ణుచిత్తాయ మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం వందే శ్రీరంగనాయకీం. హారతి జై కొనుమా
శరణములీయవయ్యా, శుభములను సగవయ్యా, నిన్ను నిత్యము కొలు హారతి చేకొనుమా. చిన్ని నోటనే మధురొతిని, చిలిపి కనుమోలే గెలిచితిని. జై
మంగళం నిత్య శుభమంగళం మంగళం రుక్మిణీరమణాయ శ్రీమతే మంగళం. భరతమునీంద్రనుత నామధేయాయ నారాయణనంద తీర్థ గురవే జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఫిఫ్త్ సహిత మంగళం జై.